హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్కారం. నా పేరు డాక్టర్ అమిత్ కుమార్ పంపాల్కర్ అండి. నేను ఆఫ్థమాలజిస్ట్, అంటే కంటి వైద్య నిపుణుడిని. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న టాపిక్ దృష్టి లోపాలు ఉన్న వాళ్ళు కళ్ళద్దాలు పెట్టుకోవడం అవసరమా, ఎందుకు పెట్టుకోవాలి, దానివల్ల ఉపయోగాలు ఏంటి, పెట్టుకోవడం వల్ల పెట్టుకోకపోవడం వల్ల జరిగే అనర్థాలు ఏంటి, దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఈ దృష్టి లోపాలు అంటే రిఫ్రాక్టివ్ ఎర్రర్స్. రిఫ్రాక్టివ్ ఎర్రర్ అంటే మనకి కంట్లో ఉన్న పవర్ అన్నమాట. ఆ పవర్ అనేది ఎలా డిసైడ్ అవుతుంది అంటే మన కంటి యొక్క ఐబాల్ ఉంటుంది కదా, దాని సైజ్ సైజ్ కానివ్వండి, అది పెద్దగా ఉందా స్మాల్గా ఉందా. పెద్దగా ఉంటే మయోపిక్ పవర్లోకి వెళ్తుంది, స్మాల్గా ఉంటే మాత్రం hypermetropia అంటే ప్లస్ పవర్ అనమాట, myopia అంటే మైనస్ పవర్. అలాగే కార్నియా, కార్నియా అంటే నల్ నల్లగుడ్డు అనమాట. నల్లగుడ్డు యొక్క సైజు షేప్ని బట్టి కూడా రిఫ్రాక్టివ్ పవర్ అనేది డిసైడ్ అవుతూ అవుతూ ఉంటుంది అనమాట. అలాగే ఏజ్ ఏజ్ వాళ్ళలో క్యాటరాక్ట్ వల్ల, క్యాటరాక్ట్ అంటే మోతీబిందు, దీనివల్ల కూడా రిఫ్రాక్టివ్ పవర్ అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఇవన్నీ మనం ఎలా గుర్తించాలి, మనకి రిఫ్రాక్టివ్ ఎర్రర్ ఉంది, మనకి దృష్టి లోపాలు ఉన్నాయి అంటే ప్రధానంగా చిన్నపిల్లల్లో ఎక్కువగా ఉంటూ ఉంటుంది ఈ సమస్య. దృష్టి లోపాలు వాళ్ళు గుర్తించలేరు కాబట్టి మనమే గ్రహించాల్సి ఉంటుంది. ఎలా అంటే వాళ్ళు బోర్డుకి దగ్గరగా కూర్చోవాలి అని అని అనుకోవడం, తరచుగా కళ్ళు నలుస్తూ ఉంటారు, టీవీకి దగ్గరగా కూర్చొని చూస్తూ ఉంటారు, ఈ దూరపు సరిగా కనపడట్లేదు అని చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం వెంటనే కంటి వైద్యుల దగ్గర సంప్రదించి వాళ్ళకి సంబంధించిన స్పెక్టికల్స్ కానివ్వండి అవి వాడాలి. వాడ వాడకపోకుండా అలాగే వదలడం వల్ల ఏమవుతుందంటే ఆంబ్లోపియా అని అంటారు దీన్ని. ఆంబ్లోపియా అని అంటే partial or complete loss of vision in eye without any organic cause, అంటే ఎలాంటి కారణము లేకుండా చూపు అనేది అక్కడికి ఆగిపోతుంది అనమాట. బ్రెయిన్ వరకు ఆ చూ చూపు యొక్క ఇది అనేది వెళ్ళదన్నమాట. అలాంటి దాన్ని మనం ఆంబ్లోపియా అంటాం. అందుకే మనం కనుక అలాగే వదిలేస్తే కొంతమంది పిల్లలు అదే చూపుకి అలవాటైపోయి ఆ బ్రెయిన్ అనేది సిగ్నల్స్ తీసుకోకుండా అక్కడికి ఆపేస్తుంది. సో మనం అది త్వరగా గ్రహించి వాళ్ళ చూపు అనేది మనం ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రధానంగా పిల్లల్లో ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇది దృష్టి లోపాలు మనం గ్రహించి వాటికి సంబంధించిన స్పెక్టికల్స్ అనేది వాళ్ళు రెగ్యులర్గా వాడుకునేలాగా మనం చూసుకోవాలి. ఈ ఆంబ్లోపియాని మనం నివారించుకోవాలి. అందుకే ప్రతి పిల్లలు స్కూల్ ఏజ్లో ఉన్న వాళ్ళందరూ ఒకసారి కంటి పరీక్ష చేసుకొని కంటి చూపుకి నిర్ధారణ చేసుకొని వాటికి సంబంధించిన స్పెక్టికల్స్ వాడుకోవాలి. hypermetropia అంటే ప్లస్ పవర్ ఉన్న వాళ్ళైతే ఇంకా చాలా డేంజర్లో ఉన్నట్టుగా అర్థం అనమాట. అది ఆంబ్లోపియాకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ. మైనస్ పవర్ ఉన్న వాళ్ళు కూడా తరచుగా వాళ్ళ స్పెక్టికల్స్ అనేవి చెక్ చేసుకుంటూ వాళ్ళ పవర్ ఎలా ఉందో చూసుకొని, అలాగే ఎన్ కంటి నరం బలంగా ఉందా లేదా అనేది చూసుకుంటూ ఉండాలి.
సో స్పెక్టికల్స్ అనేది వాడడం చాలా ముఖ్యము. అందరూ ఖచ్చితంగా తన కంటి యొక్క పవర్ని నిర్ధారించుకొని ఆ పవర్ని మనం వాడుకోవాలి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా ఈ కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి మీరు కాల్ చేసి అడగవచ్చు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.